హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా అనేది తెలుసుకుందాం అందుకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా నుండి లైక్ చేయబోతే లైక్ చేయండి మెరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఇదే విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనిసిం ల్యాకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారం అరవై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుజలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి